హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో నిన్న మరో రెండు పథకాలను అయితే ప్రారంభించడం జరిగింది. అందులో ఒకటి 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్. మహాలక్ష్మి పథకంలో భాగంగా మరొక స్కీము అమలుకు శ్రీకారం చుట్టింది తెలంగాణ సర్కార్. 500కే గ్యాస్ సిలిండర్ స్కీమ్ను తెలంగాణ ముఖ్యమంత్రి revanthreddy ప్రారంభించారు. ఈ క్రమంలో 500 రూపాయల గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించి గైడ్ లైన్స్ అయితే విడుదల చేశారు. అంటే ఎవరు అర్హులు, ఈ పథకాన్ని ఏ విధంగా అమలు చేస్తారనేది చూద్దాం. మహాలక్ష్మి పథకంలో భాగంగా 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇచ్చే స్కీమ్కి సంబంధించి జీవో జారీ చేసింది తెలంగాణ ప్రభుత్వం. సబ్సిడీ గ్యాస్ సిలిండర్ కోసం 3 నిబంధనలు అయితే విధించింది. సబ్సిడీ సిలిండర్ కోసం ప్రజాపాలనలో అప్లై చేసిన వారి లిస్టు ఆధారంగా మొత్తం 39,50,000 మంది లబ్ధిదారులను అయితే గుర్తించారు. ఈ పథకానికి అర్హులుగా తెల్ల రేషన్ కార్డును అయితే ప్రామాణికంగా తీసుకోవడం అయితే జరిగింది. 3 సంవత్సరాల వినియోగాన్ని పరిగణలోకి తీసుకొని దాని యావరేజ్ ఆధారంగా సంవత్సరానికి సిలిండర్స్ అయితే కేటాయిస్తారు. వినియోగదారులు తొలుత మొత్తం డబ్బును అయితే చెల్లించాల్సి ఉంటుంది. ఆ తర్వాత వినియోగదారుల ఖాతాలోకి తిరిగి సబ్సిడీ అమౌంట్ అయితే జమ చేస్తారు. గ్యాస్ సబ్సిడీని ప్రభుత్వం నేరుగా ఓఎంసీ సంస్థలకు ఇవ్వనుంది. సంస్థల నుంచి డీబీటీ ద్వారా వినియోగదారులకు నగదు చెల్లింపు చేస్తారు. జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఈ పథకాన్ని మానిటరింగ్ చేయనుంది ప్రభుత్వం. భవిష్యత్తులో వినియోగదారుల నుంచి కేవలం 500 రూపాయలు చెల్లించేలా ఏర్పాటు చేయనుంది ప్రభుత్వం. అయితే 48 గంటల్లోనే వినియోగదారుల అకౌంట్లోకి సబ్సిడీ అమౌంట్ అయితే ట్రాన్స్ఫర్ అయ్యేలా ఏర్పాట్లు అయితే చేశారు. సో ఈ విధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ని అయితే ఇవ్వనున్నారు.